హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు మన వీడియోలో మిగిలిపోయిన అన్నంతో దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్, నిమిషాల్లో అయితే దోశలు అయితే వేసేసుకోవచ్చు. నేను వీడియోలో చూపిస్తున్న మెథడ్లో చేసుకున్నారనుకోండి, చాలా సింపుల్గా అయితే దోశలు అయితే రెడీ అయిపోతాయండి. ఇక్కడ నాకైతే నైట్ మిగిలిపోయిన పోయిన అన్నాన్ని అయితే నేను ఇక్కడ ఉదయాన్నే టిఫిన్గా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ ఒక కప్, ఏదైనా ఒక కప్ని లేదా ఒక గ్లాస్ని అయితే ముందుగా తీసుకోండి. ఆ కప్తో నేను ఒక కప్ అయితే బి అన్నాన్ని అయితే తీసుకున్నానండి. అదే కప్తో సగం కప్పు దాకా బొంబాయి రవ్వ అంటారు కదండి, బొంబాయి రవ్వ లేదా సూజీ రవ్వ అని కూడా అంటారు. ఆ సూజీ రవ్వనైతే హాఫ్ కప్ దాకా తీసుకున్నాను. పుల్లటి పెరుగునైతే అర కప్ దాకా వేసుకుంటున్నాను. అలాగే మీరు ఒకవేళ పుల్లటి పెరుగు లేనట్లయితే కమ్మటి పెరుగైనా అరకప్ దాకా తీసుకోండి. తర్వాత ఒక కప్ దాకా శనగపిండి, ఒక స్పూన్ దాకా శనగపిండిని అయితే తీసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. మీరు ఏ కప్తో అయితే అన్నాన్ని కొలిచి తీసుకున్నారో అదే కప్పుతో ఎగ్జాక్ట్గా ఒక కప్ దాకా నీళ్ళనైతే యాడ్ చేసుకోవాలి. నీళ్ళని ఒక కప్కి ఎక్కువ వేసుకోవద్దు, అలా అని కప్కి తక్కువ వేసుకోనవద్దు. కరెక్ట్గా ఒక కప్పు దాకా వేసుకోవాలి. అలా అయితేనే దోశలు చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇప్పుడు ఇలా కలుపుకున్న వీటిని అన్నిట్లని చక్కగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని ఒక మూతను పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల దాకా వీటికి రెస్ట్ రెస్ట్ ఇవ్వాలి. ఈ పిండి ఒక రెండు నిమిషాల తర్వాత కొద్దిగా ఇలా గట్టి పడుతుంది. అప్పుడు ఒకసారి అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పిండి మొత్తాన్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని మెత్తగా అయితే మిక్సీ వేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్కడా పలుకులు లేనట్లుగా చాలా మెత్తగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఒక గిన్నెలోకి అయితే ఈ పిండిని మొత్తం, ఈ బ్యాటరీని మొత్తం తీసేసుకోవాలి. చూడండి, ఈ బ్యాటరీని ఒకసారి అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని ఈ బ్యాటరీని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ హీట్ అయిన తర్వాత మీరు గెరిటతో కానివ్వండి, మీకు ఏది అవైలబుల్గా ఉంటే దానితో అయితే దోశలాగా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. నేనైతే గెరె గ్లాస్తో అయితే చేసుకుంటున్నానండి. నాకు గ్లాస్తో చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి దోశలు, అందుకని చెప్పేసి నేను గ్లాస్తో వేసుకుంటున్నాను. ఆ దోశ కొద్దిగా కాలిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని చక్కగా కాల్చుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం మామూలు దోశలాగా ఎక్కువగా స్ప్రెడ్ చేస్తూ అయితే దోశను అస్సలు వేయకూడదండి. అలా వేసారనుకోండి అస్సలు దోశలు రావండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే చాలా స్మూత్గా అయితే దోశను వేసుకోవాలి. చూడండి, రెండు పక్కల చక్కగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మరలా మిగిలిన దోశలను అయితే అదే విధంగా అయితే దోశనైతే ప్యాన్ని కొద్దిగా క్లీన్ చేసుకొని దోశని యథావిధిగా వేసేసుకోవాలి. మనకి ఎంత పిండి ఉంటే మనమైతే అన్ని దోశ దోశలను అయితే చాలా చక్కగా అయితే వేసేసుకుంటూ రెండు వైపులా తిరగ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మీకు ఆయిల్ ఇష్టం లేని వాళ్ళైతే నెయ్యిని వేసుకొని చక్కగా రెండు వైపులా కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటే చాలా ఈజీగా అయితే దోశలు అయితే రెడీ అయిపోతాయి. ఇదే విధంగా అన్ని దోశలను అయితే ఇదే విధంగా అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం మిగిలిపోయిన అన్నాన్ని అయితే వేస్ట్ చేస్తూ ఉంటాం కదండి, అలా వేస్ట్ చేయనట్లుగా ఈ విధంగా ఒక్కసారి దోశలు వేసుకొని చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీ దగ్గర పుల్లని పెరుగు లేనట్లయితే కొద్దిగా వంట సోడా కానివ్వండి, ఈనో కానివ్వండి, ఒక చిటికెడైతే వేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.